ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? ఎవరైనా లైవ్లో ఉండే పని అయితే రండి, మన లైవ్కి జాయిన్ అవ్వండి. ఎవరైనా జాయిన్ అయ్యే పని అయితే జాయిన్ అవ్వండి లైన్ లేకి, లైన్ లేక లైవ్ లేకి.
అప్పుడే
మా అల్లుడు లైవ్ అనేటప్పుడు నవ్వుకుంటున్నాడు. హాయ్ హాయ్ అండి.
బాయ్ బాయ్ అండి.
ఇది హాయ్ హాయ్ అండి. లైవ్ లేక రండి. ఎవరైనా లైవ్ జాయిన్ అయ్యే పని అయితే జాయిన్ అవ్వండి. అందరికీ గుడ్ నైట్. తిన్నారా? అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగా మామ
ఇంట్లో గుడ్లు కని చెప్పినాడు.
తినొచ్చంట గుడ్ల.
తినొద్దంటే జర్నీ తినొద్దంటే పోయినాడు. నాకు కానీ అది కానీ చేసే పని అయితే వచ్చే పని అయితే నా అసలు కోళ్ళు కుక్కలు అన్నిటిని తీసి పెట్టేస్తా.
డీసెంట్గా తీయాల.
ఏం చేస్తాను డీసెంట్?
మా ఇంట్లో ఇన్ని కోళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్, మేము ఇన్ని కోళ్ళు సాకుకుంటాం ఫ్రెండ్స్.
అప్పుడు వాటిని చూపించి, వాటిని పెరగలేసేటప్పుడు చూపించి, గుడ్లు పెట్టేటప్పుడు గుడ్డు పెట్టేటప్పుడు చూపించి అన్నీ చేస్తే అప్పుడు ఒకరంతా అలాంటి పిచ్చోళ్ళు ఉంటారు, లైవ్లోకి వస్తారు మనకు.
అంతే. హాయ్ హాయ్ అండి. అందరూ లైవ్ చేస్తున్నాను. లైవ్లోకి రండి, జాయిన్ అవ్వండి.
బాగుంది ఉంగరం.
ఇప్పుడు అసలు లైవ్ చేయకూడదు. ఇప్పుడు చేస్తే ఏమైపోతుందంటే రారు. 12కి వెళ్తే బరాబరా వస్తారు.
ఏమే?
నైట్ 12కి.
ఎందుకు వస్తారు అప్పుడు?
నా వీడియోలు అప్పుడే చూసేది.
అదేంది అదే?
నా వీడియోలు తెల్లారుజామున 6 గంటలకి, సాయంత్రం 6 గంటలకి, మధ్యాహ్నం 12 గంటలకి, సాయంత్రం నైట్ 12 గంటలకి.
అట్టెందుకు ఇచ్చావు నీకు?
అక్కడ నా టైం సౌదీ టైం అదే కదా.
ఏ టైం ఇచ్చుకో ఇంకా.
అది చెప్పాలి మనం ఒకసారి వీడియో చూసి. హాయ్ హాయ్ అండి. మీకు టైం చెప్పాలనుకుంటున్నాను. ఎవరైనా కొత్తగా జాయిన్ అయ్యేవాళ్ళు, లేదు ఇప్పుడు ఆల్రెడీ పాత ఉండేవాళ్ళు, నేను లైవ్ అంటే ఇక్కడ టైం మార్చాలనుకుంటున్నాను. అంటే నేను వీడియో తీసి పెడతానండి. కానీ ప్రస్తుతానికి హాయ్ హాయ్.
హాయ్ అండి. లైక్ కొట్టి లైవ్లోకి రండి. Hi hi hi. Like కొట్టండి. మీ లైక్ మాకు ఎంత సపోర్ట్గా ఉంటుందండి. ఇంత టైంలో వీడియోలు చేస్తా. హాయ్ అండి, లైవ్లోకి రండి. తెలుగులో పెట్టండి మెసేజ్, తెలుగులో, ఇంగ్లీష్లో వద్దు, తెలుగులో పెట్టండి. తెలుగులో పెడితే చదువుతా నేను. English no, only Telugu.
ఎక్కడ పెట్టారా?
పెడుతున్నారు చూడు. హాయ్ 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 అండి. లైక్ కొట్టండి, లైక్ కొట్టి.
మీ హస్బెండ్ అంటున్నారా?
My హస్బెండా?
మీ హస్బెండ్ నువ్వు ముద్దు పెట్టినట్టే పెట్టున్నారు.
మా అల్లుడు చూడండి ఏం చేస్తున్నాడు. మా ఆయన ఇంట్లో ఉన్నాడండి. ఇక్కడ ఉండేది మా అల్లుడు, మా అన్న కొడుకు. చేయబాకంట.
హస్బెండ్ అని పెట్టారు.
వాళ్ళు అట్టే పెడుతుంటారు. మనం అన్నీ పట్టించుకోకూడదు. ఏది మనకి కావాలో అదే చూసుకోవాలి. హాయ్ హాయ్ అండి.
Hi hi.
Like కొట్టండి, లైక్ కొట్టండి, లైక్ కొట్టి సపోర్ట్ చేయండి. Akala Vasantha YouTube channel comedy. Hi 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 అండి. అవన్నీ చూడకూడదు అవన్నీ మనం. హాయ్ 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 అండి. లైక్ కొట్టి లైవ్లోకి రండి.
ఇంకోటి కూడా విన్నాడు, ఎవడు కూడా అన్ని పెడుతున్నాడా?
పనికి వాళ్ళు ఎవరు ఎవరు పెడుతుంటారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరు ఉండరేమో.
మహామీడ్ అంట.
భారీ
మహామీడ్ అంట. ఎంత ఫాస్ట్గా పోతున్నాయో అంటున్నాడు.
ఓహో.
ఒకటే హస్బెండ్, మిగిలినవన్నీ మహామీడ్.
Hi hi hi. Thank you అండి లైక్ కొట్టడానికి. ఎవరు లైక్ కొట్టారో తెలియదు. హాయ్ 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 అండి. లైక్ కొట్టండి, సపోర్ట్ చేయండి, అలాగే షేర్ చేయండి. హాయ్ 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 అండి.
నా ఎడగాని ఇచ్చినారంటే నా సారంగా పిచ్చి కోళ్ళు పట్టుకున్నా. ఇది గుడ్డు పెట్టింది, వేరే వీళ్ళని అన్ని పెట్టాను. అందరూ ఎట్టేట అని చెప్పి నాకు లైవ్లోకి వచ్చేస్తారు అందరూ. అట్రంపించేయాలి.
ఉంటావా? ఉంటావా? కోడిగుడ్లు తిన్నాడంట.
కోడిగుడ్లు కానీ చెప్పి పెట్టపోయినాడు ఇంతవరకు.
కోడిగుడ్లు తినకూడదు కదా మనము.
ఏమో, నువ్వు మధ్యాహ్నం తిన్నావు చూసినాడు అంటున్నా, అందుకని పోయినాడు.
సర్లే, 5 రోజులు తినొచ్చులే.
మీ అన్న తినంగా నేను తినకూడదా అని చెప్పి పోయినాడు.
ఇంట్లో పోతాడు.
జర్నీలో కదా ఉన్నారా?
అదే మీ అన్న తినంగా నేను తినకూడదా అంట, తెచ్చుకుంటాను నేను అని పోయినాడు.
ఉంటావు డాడీ?
నేను ఉన్నాను డాడీ.
ఎందుకు వచ్చావు అయితే? ఎందుకు వచ్చావా?
నేను ఊరికే వచ్చినా నేను.
ఊరు నేను నువ్వు కూడా ఉండు.
ఎట్లున్నావు ఏంది ఏంది మాట్లాడుతున్నారు?
మేము లైవ్ వేసుకుంటున్నాం.
సరే సరే, మీరు కానీ అయితే.
మేమిద్దరం, మేము ఈడు ఇంగ్లీష్ చదువుతున్నాడు, నేను లైవ్ చేసుకుంటున్నాను. హాయ్ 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 అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా?
కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళైతే లైవ్లోకి జాయిన్ అవ్వండి.
అబ్బాయి లైవ్.
అలాగే లైక్ కొట్టండి. పాల బుడ్డీలు, మీరు చిన్న బిడ్డ అండి, మీరు పాల బుడ్డీలు తాగుతారా? పాల బుడ్డీలు పెట్టినాడు.
ఏడా?
అదే వాళ్ళు ఎవరో చిన్న బిడ్డలు ఉన్నారంట వాళ్ళ ఇంట్లో, ఆ పాల బుడ్డీలు అని అడుగుతున్నాడు.
అదే పెడుతున్నాడు ఏంది?
కొంతమంది మంచోళ్ళు ఉండరు లైవ్లో, ఏవేవో పెట్టుకుంటారు. అవన్నీ మనం పట్టించుకోకూడదు.
పిచ్చి పిచ్చిగా పెడుతున్నాడు వాడు ఎవడో కానీ.
మనం అవన్నీ పట్టించుకోకూడదు.
పెట్టేవాడు బాగా చేస్తున్నారు, సూపర్, వెరీ వెరీ కంగ్రాచులేషన్ అవి పెడతారు.
ఆయన్ని కొంతమంది పెడతారు, మంచోళ్ళు ఉంటారు కొంతమంది, వాళ్ళు పెడతారు. ఇలాంటివన్నీ మనం పట్టించుకోకూడదు.
వీళ్ళు ఎవరో తిక్క మొహం వాళ్ళు. ఇప్పుడు ఐదు మంది.
పేరు ఉంది కదా ఆడ, ఎవరు పేరు చదువు.
ఏదే?
ఇది పేరు చదువు.
మహామ్యాడ్.
ఆయన పేరా? ఏ మ్యాడ్డోలే. అంగడికి వస్తున్నారు, నువ్వు చూడు. ఎయ్ బో. హాయ్ హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
10 రూపాయలు మిరపొడి పట్లం ఉంది.
15 రూపాయలు.
15 రూపాయలు. ఓ, కృష్ణ పాలంలో మీ తాతలుడా?
లేడు, లేడు మా నాయన.
మీ నాయన?
పాలైనే కదా నువ్వు అడిగిందే. మా నాయన లేడు, ఆయన దేవుని కాడ విన్నాడు.
అంగటాయన లేడా? ఇంకొక మీ అన్న?
అన్నే. ఏం కావాలి చెప్పు.
5 రూపాయలు తక్కువ వస్తుంది.
సర్లే ఇచ్చిపో, తీసుకో నాయన.
10 రూపాయలకి లేబర్ బిల్లు. అది మిరపొడి పట్లం. జీప్ బిడి అమ్మరా?
అత్త, లేబర్ బిల్లేయా?
ముయిలా ఉంది. ఏం కావాలా? ఏం కావాలి చెప్పు.
ఏం కావాలి కాదు. పెరుగు పట్లం ఒకటి తీసుకున్నాను.
అమ్మి రాదు పొద్దు బిల్ల అంటే ఉంది.
ఎప్పుడు పెళ్ళి?
ఈ నెల 25 నిశ్చితార్థం, లింగారెడ్డిపల్లి. రేపు నెల 4 పెళ్ళి.
పెరుగు పట్లం ఒకటి పెద్దది తీసుకొని కూర ఏం చేయలే. అది తీసుకొని అగ్గిపెట్టెలు దేవుడి దగ్గర.
ఏం పేరు రాసేసి ఎత్తుకొని పో మళ్ళీ. నాకు నేనే ఉండేది అంగట్లో.
నేనే చెప్తాను నీకు. రాసిస్తాను.
ఆడికి బాగాలేమో ఇక్కడే.
కొత్త కదా అక్క.
నేను కొత్త, నేనే అమ్మి ఇంకా అమ్మేది అంగట్లో, నాకు తెలియాలి కదా.
ఆ అమ్మి ఉంటుండింది.
అదే.
ఆ అమ్మి లేదు కదా, చెప్పాలి మనం. ఇక్కడనే ఉన్నా.
ఏం కావాలత్త?
సరే, మా నెంబర్ పేరు ఏమన్నా ఉందా?
ఎంత రాయాలి చెప్పు.
మొన్న ఇచ్చేసి అన్నాడు 500 చిల్లర ఏమో ఇవ్వాల్సింది.
సర్లే చెప్పు.
అది ఇచ్చేసాడా?
లెక్క కూడా ఉన్న 570. ఇదైతే ఇచ్చేస్తున్నాడు.
ఇదే
570 వేస్తున్నాడు.
ఇలా ఇంకా
లేదు, అందుకే అట్టుబడి ఉంటా. ఇస్తే కొట్టేస్తా అక్క.
చూడు ఎంత పని చేసింది.
అదే ఇస్తే
ఏడే 7,400 రూపాయలు తీసుకొని 3 రోజులు దుమ్ము చేసి
ఏందో ఏందో అట్లా అందరూ అట్టే ఉంటారు.
అట్టే ఉన్నారు. నాకు
ఎప్పుడు మారుతారు,
తాతడా?
ఇచ్చానని చెప్పాడు.
ఎప్పుడు మారుతారో ఏమో.
తాతడా?
సంవత్సరం రోజులు లేదమ్మా. అడుగు పిల్లకాయలు అడుగు, సంవత్సరం కాంచి లేదు.
తాతడా?
మళ్ళీ ఇప్పుడు కొత్తగా. సర్లే నాయన, ఒక 40 రూపాయలకి పెరుగు ఒకటి అగ్గిపెట్టి చెప్తా.
పెరుగు ప్యాకెట్ పెద్దదంటే ఏ అగ్గిపెట్టంటే.
ఏం చెప్పాడు నాకు? 2000 రూపాయలు అంగట్లో ఆ అంగట్లో అంగట్లో ఉండేది బాకీ లేదన్నాడు. కానీ మోసపు మాటలు ఎవరు నమ్ముతారు?
35 కదా పెరుగు.
40.
పని చేసినాడు. దేవాల కాడ పోయించినా ఒట్టన్న ఉంచిన కూరకి ఏం లేక గమ్ముగా అయిపోయినా. ఏం చేసేదా? ఆయన వచ్చి తీసుకుని ఆయన అట్నే గమ్మున ఉండింది.
అవును. సిక్కుడుకాయలు అవి ఉన్నాయి, కావాలంటే ఎత్తుకొని పో రేపు తెల్లారి.
అట్నే వస్తాను.
ఆ? ఆ. అది కుక్క పట్టేసింది అల్లుడు, కుక్క పట్టుకునేసింది దాన్ని. మళ్ళీ మామ తరిగినాడు.
బాగా చూసుకుంటాడా పిల్లోడా? చూసుకుంటాడంట.
బాగా ఆయన పోయిన వాళ్ళే కదా నాయన ఆ కట్ట ఉండిಲ್ಲ మా అవ్వ వాళ్ళ చెల్లెలు కొడుకు పెట్టుకి.
అయిపోయాడు. ఆడపిల్లల విషయం చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఆ, జాగ్రత్తగా ఉన్నారు.
ఒకటి పది సూర్లు ఆలోచించైనా చేయాలి మనం.
అవునవును.
ఏడ పట్టింది అత్త దాన్ని?
దాని పేరు అంక పేరుకి మళ్ళీ మాట్లాడతా.
ఇచ్చేసా.
ఇచ్చానా
<laughs>
ఏడ పట్టింది?
దో చూడు, పోతా ఉన్నా వాళ్ళు ఇద్దరు వస్తున్నారు అంగడి నుంచి నాష్టా తీసుకుని.
ఉ, ఉ,
పోతా పోతే ఇద్దరు మాట్లాడుకుని నా పైన పడిపోయారు.
ఆహా.
చిన్న కిలర్ బట్టలు అట్టా వచ్చాడు.
<laughs> ఉ,
అన్నా మీ పిల్లకాయలు ఒక రూపాయి పెద్ద పిల్లకాయలు ఇలా ఇంటికి రే యాందా మీద ఆమె ఎవరో చెప్పింది, ఆమె మీద పడ్డారని మీరు అని చెప్పినాడంట.
ఉ.
ఆమె ఎవరో కదా, అమ్మి కావాలి నీకు, అత్త కావాలి, అందుకని వాళ్ళు పని చేశారు. అమ్మ చెప్పినకే సనం కావద్దు నాకు, సనం సనం కాదు మీ అమ్మ
ఏడ పట్టుకునింది ఇంకే?
ఆహా. గొంతు కాడ పట్టుకునిందా?
సరే వస్తున్నా.
పట్టుకోవాలా? పొద్దుపోయింది.
ఏడ పట్టు?
పట్టుకోవాలా అట్లా లాక్కునింది.
ఆయన రాశారా?
ఆ, రాసేసింది.
నాకు రాదు.
హాయ్ హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ గుడ్ నైట్. టిఫిన్ తిన్నారా? భోజనాలు చేశారా? ఎలా ఉన్నారు? ఎవరైనా ఖాళీగా ఉండి లైవ్ చూసేప్పుడైతే లైవ్లోకి జాయిన్ అవ్వండి, ఓకేనా? లుక్ ఏది? లుక్కి.
రెండు పేటలు.
కతక్కుని ఉంటుంది.
ఆహా, ఉండదు. ఏ చూడు.
ఏంది చిన్నగా వస్తుంది?
అదేం కాదు, దానికి ఏం కాలేదురా. మామ ఎత్తుకొని ఉన్నాడు, అది వచ్చి అచకం అన్నది. మామ ఒక కొట్టినాడు, అట్ట వెళ్ళిపోయింది అది.
భలే ముదురు ఉంది అది కుక్కల మీదకి. మొన్న ఒక ఆమె తరుముకున్నది అది.
పట్టుకోవాలా, మామ ఒళ్ళో పండేసుకున్నాడు దాన్ని, ఒళ్ళోకి వచ్చింది అది. అప్పుడు తరిమేటడికి వెళ్ళిపోయింది.
అది ఒక రోజు చిన్నది కదా.
మా లూకీని చూస్తారా? చూడండి మా లూకీని, చూడండి చూడండి మా లూకీ చూడండి ఎంత ముద్దుగా ఉందో. దాని పేరు లూకీ అని పెట్టుకున్నాం మేము. చూడండి, దండ కూడా వేసుకుంది మా లూకీ. లూకీ లూకీ అలిగింది, పోతుంది మళ్ళీ, అది మళ్ళీ వస్తుంది చూడండి. హాయ్ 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 అండి. చూసారా లూకీని? చూడండి చూడండి లూకీ మాది. ఎలుకలు ఎక్కువ ఉన్నాయి, ఎలుకలు ఎక్కువ ఉన్నాయని మా పిల్లిని తెచ్చి పెట్టుకున్నాం మేము. దానికి పిల్లి అంటే బాగుంటుంది కదా, అందుకని ముద్దుగా లూకీ అని పెట్టుకున్నాను నేను. ఎలా అని చెప్పండి, బాగుందా లూకీ?
నీకు గజ్జలు కడతారా? ఇది బాగుంది, ఎలుకది నేను వాటం.
హాయ్ హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
చేయి పడుబా.
తిన్నారా అందరూ?
చేయి.
Hi hi hi. ఏమే?
ఏమంటకు బొమ్మ ఉందండి.
పొద్దుపోయింది కదా, నేను ఇంటికి పోయేదానికి ఏం బొమ్మని ఉంటుంది.
చెప్పు అయితే.
నువ్వు ఇప్పుడు ఏడకి పోయి తడుపుకొని నాలుకే?
నేను ఆడ దొరుకుతుందా? అంటు మాడికలు ఉన్నాయి, ఎత్తుకొచ్చిన.
ఇటు కూర్చో చెప్తాను, తడుపుకున్నావా లేదా?
అత్త చూడత్తా, అత్త చూడత్తా.
ఇట్రా. అవును అవును, తడుపుకొని వచ్చావు.
లేదా?
తిరుగు తిరుగు ఒకసారి. కరెక్ట్ అత్త.
లేదురా.
నాకు తెలిసిపోతుంది వాళ్ళకు నీరసం.
మధ్యాహ్నంకి ఇప్పటికి తేడా మారిలే బావా, అంటే నువ్వు ఆ మనిషి అయిపోయినావు అన్నమాట. నా డబ్బులు ఇచ్చి నువ్వు అసలు నా డబ్బులు నువ్వు రొంత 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 దెంగేస్తున్నావు. నువ్వు డబ్బులు ఇచ్చి ఇట నా డబ్బులు ఇచ్చియా.
ఒక క్యారెట్ కురుక్కోయా.
నేను ఏమి ఎత్తుకున్నాను?
నా డబ్బులు ఇట్టి, నువ్వు అర మాటలొద్దు, నా డబ్బులు ఇట్టి. దాంట్లో ఒక మధ్యాహ్నం అమ్మి లెక్కేసినంత కానీ లేకపోతే ఏది 100 ఏదా?
ఏమన్నా?
అసలు నీకు డబ్బులు ఏడది? అంగట్లో డబ్బులు దెంగేస్తున్నా.
50 రూపాయలు ఎత్తుకున్నాను దాంట్లో అంతే.
సరే 50 ఇప్పుడు ఎందుకు ఎత్తుకున్నావు? మధ్యాహ్నం ఎత్తుకున్నావు కదా.
మూడు అంచులు దాని.
ఎప్పుడు?
ఇప్పుడు.
ఎడుకో.